హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చాలా విషయాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడాలి. వీడియోని అయితే లైక్ చేయండి. మనకు సంబంధించిన ఒక టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది, అందులో కూడా జాయిన్ కండి ఫ్రెండ్స్. అందులో ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందుతుంటాయి. ఒకసారి మీరు జాయిన్ కండి, ఒకవేళ నచ్చితేనే అందులో ఉండండి, లేకపోతే ఎగ్జిట్ కావచ్చు. నీట్ తొలి విడతలో 30,608 మందికి సీట్లు. ఆల్ ఇండియా కోటా కింద కేటాయించిన మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ. ఎంబీబీఎస్లో 26,308, బీడీఎస్లో 2,600, బీఎస్సీ నర్సింగ్లో 1,700 సీట్లు. ఇందులో తెలంగాణ విద్యార్థులకు ఎంబీబీఎస్లో 156, బీడీఎస్లో 5 సీట్లు. నీట్ యూజీ 2025 ఆల్ ఇండియా కోటా తొలి విడత కౌన్సిలింగ్లో వివిధ కోర్సుల్లో 30,608 మంది విద్యార్థులను ఎంపిక చేశారు. ఈ మేరకు మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ వారికి సీట్లను కేటాయించింది. వివరాలు కేంద్ర ప్రభుత్వం బుధవారం ఎంసీసీ వెబ్సైట్లో అప్లోడ్ చేసింది. ఎంబీబీఎస్కి సంబంధించి 26,308 మంది విద్యార్థులకు 337 కాలేజీల్లో సీట్లు కేటాయించారు. బీడీఎస్లో 2,600 మంది విద్యార్థులకు 120 కాలేజీల్లో సీట్లు ఇచ్చారు. బీఎస్సీ నర్సింగ్లో 1,700 మందికి 22 కాలేజీల్లో సీట్లు ఇచ్చారు. ఈ విద్యార్థులంతా ఈ నెల 18లోగా సంబంధిత కాలేజీల్లో రిపోర్ట్ చేయాలి. ఇక తెలంగాణలో ఏ విధంగా ఉందనేది ఇక్కడ ఇచ్చారు. తెలంగాణకు చెందిన అన్ని కాలేజీల్లో 306 సీట్లు భర్తీ అయినాయి. ఇందులో ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వ కాలేజీల్లో కావడం గమనార్హం. వీటిలో 161 సీట్లను తెలంగాణ విద్యార్థులు సాధించారు. మిగతా సీట్లను ఇతర రాష్ట్రాల విద్యార్థులు సాధించారు. రాష్ట్రానికి చెందిన 156 మంది విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్లుండగా 5గురు మాత్రం బీడీఎస్ కోర్సుల్లో సీట్లు పొందారు. మొత్తం 306 తెలంగాణలో కేటాయిస్తే 161 మాత్రమే తెలంగాణ విద్యార్థులకు వచ్చినాయి. ఇక కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఎయిమ్స్ హైదరాబాద్లో 17 సీట్లు, ఈఎస్ఐలో 9 సీట్లను తెలంగాణ విద్యార్థులు సాధించారు. ఎంసీసీ జాబితా ప్రకారం తెలంగాణ విద్యార్థులు హైదరాబాద్లోని గాంధీలో 15, ఉస్మానియాలో 14 సీట్లు పొందారు. ఇతర వైద్య కాలేజీల విషయానికి వస్తే తెలంగాణ విద్యార్థులు నిజామాబాద్లో 12, మహబూబ్నగర్లో 11, సిద్దిపేటలో 14, సూర్యాపేటలో 13, కరీంనగర్ 12, సంగారెడ్డి 11, జగిత్యాల 12, ఖమ్మంలో 13, మంచిర్యాల 11, ఆదిలాబాద్ 10, వరంగల్ 8, భూపాలపల్లిలో 6, వికారాబాద్లో 5, వనపర్తిలో 5, భద్రాద్రి కొత్తగూడెంలో 5, మెదక్, నారాయణపేట, జనగామలో 4 చొప్పున, గద్వాల, ములుగు, నార్కల్, సిరిసిల్ల, యాదాద్రిలో 3 చొప్పున, కామారెడ్డి, నిర్మల్, పెద్దపల్లి, భద్రాద్రిలో 2 చొప్పున, ఆసిఫాబాద్ 1 సీటు సాధించారు. తెలంగాణ విద్యార్థులు ఇతర రాష్ట్రాల్లో ఎక్కువ ఏపీలో 12 మంది సీట్లు పొందారు. కర్ణాటకలో 9, తమిళనాడులో 7, మహారాష్ట్రలో 5, కేరళలో 4, ఢిల్లీలో 3, యూపీలో 3, పశ్చిమ బెంగాల్, ఒడిశాలో 2, రాజస్థాన్లో ఒకరు ఎంబీబీఎస్ సీటు సాధించారు. వీళ్ళంతా తెలంగాణ నుంచి వేరే రాష్ట్రాల్లో సీట్లు పొందిన విద్యార్థులు. మొత్తానికి మొదటి విడత అయితే సీట్ల కేటాయింపు జరిగింది. ఇది ఆల్ ఇండియా కోటాకు సంబంధించి.
ఇక ఇక్కడ భారీ వర్షాల నేపథ్యంలో రేపు అంటే ఈరోజు మేడ్చల్ జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూళ్లకు పూర్తిగా సెలవు ఇస్తున్నట్టు DO ప్రకటించారు. ప్రభుత్వ, జెడ్పీ, ఎయిడెడ్, ప్రైవేట్ స్కూళ్లకు ఈ ఆదేశాలను తప్పనిసరిగా పాటించాలని స్పష్టం చేశారు. తొలుత హాఫ్ డే సెలవు ఇవ్వాలనుకున్నారు, తాజాగా పూర్తి సెలవు ఇచ్చారు. ఇంతకుముందే జగిత్యాల, హన్మకొండ, వరంగల్, జనగామ, యాదాద్రి భువనగిరి, మహబూబాబాద్ జిల్లాలో ఆల్రెడీ ఈరోజు సెలవు ఉంది. ఈ 5 జిల్లాలతో పాటు మేడ్చల్లో కూడా సెలవు ఉంది. ఆ తర్వాత ఆ మేడ్చల్కి సంబంధించి ఇక్కడ క్లియర్గా ఇచ్చినటువంటి పత్రికా ప్రకటన. జిల్లా కలెక్టర్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వారు జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేట్ స్కూళ్లకు భారీ వర్షాల కారణంగా 14 తారీఖు రోజు సెలవు ఇచ్చారు. ఇది DO గారి నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. 15న 10th inter టాపర్లకు సన్మానం. జిల్లాకు ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిల ఎంపిక. 10,000 చొప్పున నగదు ప్రోత్సాహకం. రాష్ట్రంలో ఈ నెల 15న స్వాతంత్ర దినోత్సవం సంబరాల్లో భాగంగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదివిన 10వ తరగతి ఇంటర్ టాపర్లకు సన్మానం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. జిల్లాకు 10వ తరగతి నుంచి ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు, ఇంటర్మీడియట్ నుంచి ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలను ఎంపిక చేయాలని జిల్లా విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. ఒక్కొక్కరికి 10,000 చొప్పున నగదు ప్రోత్సాహకంతో పాటు సర్టిఫికెట్లను అందజేయాలని తెలిపారు. స్వాతంత్ర దినోత్సవ సంబరాల నిర్వహణ కోసం 30,000 మంజూరు చేస్తున్నామని పేర్కొన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించాలని సూచించారు. జిల్లాకు 1,10,000 స్వాతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణ, 80,000 10వ తరగతి ఇంటర్మీడియట్ టాపర్లకు సన్మానం కోసం విడుదల చేయడం జరిగింది. 33 జిల్లాలకు మొత్తం 36.30 లక్షలు విడుదల చేయాలని స్టేట్ ఫైనాన్స్ కంట్రోల్ను విజ్ఞప్తి చేశారని తెలిపారు. ఇక 20 నుంచి గ్రూప్ 2 సర్టిఫికేట్ల వెరిఫికేషన్. గ్రూప్ 2 సర్వీసెస్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు రెండో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ను tgpsc release చేసింది. దీనికి సంబంధించిన పీడిఎఫ్, క్లియర్ పీడిఎఫ్ మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంది. అందులో జాయిన్ కానీ చాలా లబ్ధి పొందుతారు, చాలా విషయాలు అయితే మీకు తెలిసిపోతాయి. ఎంపికైన అభ్యర్థుల హాల్ టికెట్ నెంబర్లను కమిషన్ తన వెబ్సైట్లో పేర్కొన్నది. నాంపల్లిలోని సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీలో పాత క్యాంపస్లో ఈ నెల 20 నుంచి 23 వరకు వెరిఫికేషన్ ఉంటుంది. అనివార్య కారణాలతో హాజరు కాని వారి కోసం 25 రోజు ఒక రిజర్వ్ డేను కూడా తీసుకోవడం జరిగింది. అభ్యర్థులు ఈ నెల 18 నుంచి 25 వరకు tgpsc వెబ్సైట్లో వెబ్ ఆప్షన్ నమోదు చేసుకోవాలని సూచించింది. 20 నుంచి ఐసెట్ కౌన్సిలింగ్. రాష్ట్రంలోని MBA, MCA సీట్ల భర్తీ కోసం ఈ నెల 20వ తేదీ నుంచి ఐసెట్ కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా ఇక్కడ ఇచ్చారు, ఒకసారి చూడండి.
ఇక్కడ నోటిఫికేషన్ ఈ నెల 18న అందుబాటులోకి తెస్తారు. తొలి విడత కౌన్సిలింగ్ సెప్టెంబర్ 5వ తేదీన ముగుస్తుంది. చివరి విడత కౌన్సిలింగ్ సెప్టెంబర్ 8న ప్రారంభమై 16తో ముగుస్తుంది. దానికి సంబంధించిన తొలి విడత షెడ్యూల్ ఇక్కడ ఒకసారి చూడండి. స్లాట్ బుకింగ్ ఆగస్టు 20 నుంచి 28 వరకు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ 22 నుంచి 29 వరకు, వెబ్ ఆప్షన్లు 25 నుంచి 30 వరకు, సీట్ల కేటాయింపు సెప్టెంబర్ 2న, ఫీజు చెల్లింపు, సెల్ఫ్ రిపోర్టింగ్ సెప్టెంబర్ 2 నుంచి 5వ తేదీ వరకు చేయాలి. ఇది తొలి విడతకు సంబంధించి. మిగతా విడతలు మనం ఇంతకుముందు చూసాం. ఇది 12/8/2025 తారీఖు రోజు 3 గంటలకు వచ్చినటువంటి ఎఫ్ఆర్ఎస్ రిపోర్టు. ఇందులో ఒకసారి చూడండి, లీస్ట్లో ములుగు జిల్లాలో లీస్ట్ పర్సంటేజ్ ఉంది, అటెండెన్స్ 72.25% ఉంది. హైయెస్ట్గా చూస్తే మనకు సూర్యాపేట జిల్లా 83.27% ఉంది సూర్యాపేట. ఇక్కడ మనకు నాగర్ కర్నూలు జిల్లా ఒకసారి చూస్తే లీస్ట్ నుంచి 6th ప్లేస్లో ఉంది, 76.33% మాత్రమే ఉంది. కంప్లీట్గా మనం అటెండెన్స్ చేయాల్సిన అవసరం అయితే ఉంది టీచర్స్ అంతా. నవోదయకు దరఖాస్తు గడువు మరోమారు పొడిగింపు. వట్టెం జవహర్ నవోదయ విద్యాలయంలో 26-27 విద్యా సంవత్సరానికి గాను 6వ తరగతిలో ప్రవేశం కొరకు ప్రవేశాలు పరీక్షకు హాజరయ్యేందుకు ఆన్లైన్ దరఖాస్తు గడువును విద్యార్థులు మరియు తల్లిదండ్రుల కోరిక మేరకు వారి సౌలభ్యం కొరకు పరిపాలన కారణరీత్యా ఆగస్టు 27 వరకు పొడిగించడమైనది. కుల ధృవీకరణ పత్రం సమర్పించాల్సిన అవసరం లేదు. ఇది ఓన్లీ నవోదయ వట్టెంకు సంబంధించింది కాదు, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 9 నవోదయ స్కూళ్ళకు సంబంధించి ఈ ఇన్ఫర్మేషన్ ఆగస్టు 27 వరకు పొడిగించారు. 19న జాబ్ మేళా, 40 పోస్టుల భర్తీకి సన్నాహాలు. ఉస్మానియా యూనివర్సిటీలోని ఎంప్లాయ్మెంట్ బ్యూరో ఆధ్వర్యంలో మిత్రా ఏరినా ఆటోమొబైల్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో సీనియర్ రిలేషన్షిప్ మేనేజర్ పోస్టులకు జాబ్ మేళా ఉంది. ఈ నెల 19వ తేదీన ఉదయం 11 గంటలకు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ఎదురుగా ఉన్న ఎంప్లాయ్మెంట్ బ్యూరో ఆఫీస్లో జాబ్ మేళా నిర్వహించనున్నారు. సీనియర్ రిలేషన్షిప్ మేనేజర్ 40 పోస్టులను భర్తీ చేయనున్నారు. డిగ్రీ చేసిన యువత 18 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉన్నోళ్ళు జాబ్ మేళాలో అవకాశం కల్పిస్తున్నట్టు university employment information bureau deputy chief తెలిపారు. కనీస వేతనం 15,000 నుంచి 20,000 వరకు ఉంటుందని పేర్కొన్నారు. విద్యార్హతల సర్టిఫికెట్ల జిరాక్స్తో యూనివర్సిటీ ఎంప్లాయ్మెంట్ బ్యూరో వద్ద నేరుగా హాజరు కావాలని చెప్పారు. ఇక ఓపెన్ యూనివర్సిటీలో అడ్మిషన్లకు 30 వరకు గడువు. డిగ్రీ, పీజీ, డిప్లొమా, సర్టిఫికేట్ కోర్సుల ప్రవేశాలకు అవకాశం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో వివిధ కోర్సుల్లో చేరేందుకు గడువు ఆగస్టు 30 వరకు పొడిగించారు. 25-26 విద్యా సంవత్సరానికి సంబంధించి degree, BA, BCom, BSc, PG, MA, MCom, MSc, MBA, BLIC, MLIC, diploma ఇంకా పలు సర్టిఫికేట్ కోర్సుల్లో ప్రవేశాలు పొందాలనుకునే విద్యార్థులు గడువులోగా దరఖాస్తు చేసుకోవచ్చని యూనివర్సిటీ అధికారులు బుధవారం ప్రకటన చేశారు.
ట్యూషన్ ఫీ చెల్లింపునకు చివరి తేదీ 23, 24, 25, 26 విద్యా సంవత్సరంలో డిగ్రీ ద్వితీయ మరియు తృతీయ సంవత్సరంలో చదువుతున్న విద్యార్థులు లేదా అంతకు ముందు చేరిన డిగ్రీ, పీజీ విద్యార్థులకు సకాలంలో ఫీజు చెల్లించిన వారు ఆగస్టు 30 లోపు తమ ట్యూషన్ ఫీజును ఆన్లైన్లో చెల్లించాలని అధికారులు కోరారు. 2016 నుంచి 2024 వరకు వివిధ కోర్సులో చేరి ట్యూషన్ ఫీజు చెల్లించని వారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. సందేహాలుంటే ఇక్కడ ఫోన్ నెంబర్స్ ఇచ్చారు, అక్కడ ఫోన్ చేసేయండి. ఇక మోడల్ స్కూల్లో స్పాట్ అడ్మిషన్లు అందుబాటులో 50,000 సీట్లు. రాష్ట్రంలోని మోడల్ స్కూళ్ళలో 6వ తరగతితో పాటు మిగిలిన క్లాసుల్లో ఖాళీగా ఉన్న సీట్లను భర్తీ చేసేందుకు అవకాశం కల్పిస్తున్నట్టు model school additional director Srinivasachari చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 194 మోడల్ స్కూళ్ళలో 50,718 సీట్లు ఉన్నాయని పేర్కొన్నారు. 6వ తరగతిలో 7,680, 7వ తరగతిలో 5,485, 8వ తరగతిలో 4,079, 9వ తరగతిలో 3,139, 10వ తరగతిలో 3,286, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 1,966, ఇంటర్ సెకండ్ ఇయర్లో 2,514 సీట్లు ఉన్నాయని తెలిపారు. ఆసక్తి ఉన్న విద్యార్థులు సంబంధిత మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్లకు దరఖాస్తులు ఇవ్వాలి. పాలిటెక్నిక్పై విద్యార్థుల అనాసక్తి, ఖాళీగా మిగిలిపోతున్న సీట్లు. రాష్ట్రంలో పాలిటెక్నిక్ కోర్సులకు రాను రాను క్రేజ్ తగ్గుతుంది. పాలిటెక్నిక్ చేసేందుకు విద్యార్థులు ఇష్టపడడం లేదు. దీంతో దాదాపు సగం సీట్లు ఖాళీగానే మిగిలిపోయినాయి. ఇక్కడ మనకు పాలిసెట్ ఫైనల్ ఫేజ్ సీట్లను జూలై 28న కేటాయించారు. ఆ తర్వాత ఆగస్ట్ 5న ఇంటర్నల్ స్లైడింగ్ నిర్వహించారు. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా 115 కాలేజీలు ఉండగా అందులో 59 ప్రభుత్వ, 56 ప్రైవేట్ ఉన్నాయి. 59 ప్రభుత్వ కాలేజీలో 14,200 సీట్లు ఉంటే 9,962 నిండినాయి. ఇక భర్తీ కానివి 4,247. 56 ప్రైవేట్ కాలేజీల్లో 15,240 సీట్లు ఉంటే 6,496 మాత్రమే నిండినాయి. 8,744 మిగిలినాయి. 29,449 సీట్లు మొత్తం 16,458 నిండినాయి. 12,991 సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఈ విషయాన్ని ఇంకా వివరంగా ఒక 4-5 రోజుల క్రితం మనకు ఇదే మార్నింగ్ న్యూస్లో చెప్పడం జరిగింది. చాలా వివరంగా వివరించడం జరిగింది. ఇది పాలిటెక్నిక్ సంబంధించి. ఇక సిబిఎస్ఈ సిలబస్లో మార్పులు, పాఠాలుగా ట్రిపుల్ తలాక్, దేశద్రోహం, సెక్షన్ 33. ఇక సెంట్రల్ మాధ్యమిక విద్యా మండలి బోధనా మాధ్యమం ద్వారా 11, 12 తరగతులు చదివే విద్యార్థులకు ట్రిపుల్ తలాక్ రద్దు, దేశద్రోహం రద్దు, భారతీయ న్యాయ సంహిత అమలు, స్వలింగ సంపర్కాన్ని నేరంగా పరిగణించే సెక్షన్ 377 తొలగింపు లాంటి న్యాయపరమైన సంస్కరణలు త్వరలో పాఠాలు కానున్నాయి. సంబంధిత వర్గాల ప్రకారం సిలబస్లో పైన పేర్కొన్న చేర్పులను సిబిఎస్ఈకి చెందిన కరిక్యులం కమిటీ ఆమోదించింది. దీనికి సిబిఎస్ఈ పాలక మండలి జూన్ మాసంలో సమ్మతించింది. ఇదే విషయమై సిబిఎస్ఈ అధికారులు మాట్లాడుతూ సీనియర్ సెకండరీ విద్యార్థులకు న్యాయపరమైన విద్యను ప్రోత్సహించే నిమిత్తం 5 ఏళ్ల క్రితం ప్రవేశపెట్టిన లీగల్ స్టడీస్ పాఠ్యపుస్తకాలు తాజా సంస్కరణకు తగ్గట్టుగా లేవు. దీనికి సంబంధించి ఒక నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలనే ఆలోచనలో సిబిఎస్ఈ ఉంది. 26-27 విద్యా సంవత్సరానికి సవరించిన పాఠ్యపుస్తకాలను సిద్ధం చేయడం కోసం ఒక కంటెంట్ను అభివృద్ధి చేసే ఏజెన్సీని పనిని పురమాయించే అవకాశం ఉందని తెలుస్తుంది. బీఎస్సీ నర్సింగ్ కోర్సుల్లో కీలక మార్పులు. Indian nursing council BSc nursing పరీక్ష నిబంధనలో మార్పులు చేసింది. వివిధ విశ్వవిద్యాలయాలు సప్లిమెంటరీ పరీక్షలను ఆలస్యం చేయడం వల్ల విద్యార్థులు ఎదుర్కొంటున్న తీవ్రమైన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకుంది. కొత్త నిబంధనల ప్రకారం ప్రతి సెమిస్టర్ పరీక్షకు విద్యార్థి హాజరవ్వాల్సి ఉంటుంది. ఏడవ సెమిస్టర్ పరీక్ష రాయడానికి ముందు అంతకు ముందు జరిగిన అన్ని పరీక్షల్లో ఉత్తీర్ణత తప్పనిసరి. ఫైనల్ ఇయర్ పరీక్షలకు హాజరయ్యే ముందు కూడా అన్ని పూర్వ పరీక్షల్లో ఉత్తీర్ణత అవసరమని నిబంధనలు మార్చారు. కోర్సు పూర్తి చేయడానికి గరిష్టంగా 8 సంవత్సరాల సమయం ఇచ్చారు. ఈ మార్పులు సంబంధిత అధికారుల ఆమోదంతో వెంటనే అమల్లోకి వచ్చాయని ఐఎన్సి తెలిపింది. ఇది ఫ్రెండ్స్, ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. వీడియోను లైక్ చేయండి ఖచ్చితంగా. Thank you.